ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి అనేటటువంటి అంశాల గురించి, మీరు కొత్తగా ఏ వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలి అనేటటువంటి దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ మనం ఈ మకర రాశి వాళ్ళకి ఎన్ని మూడు నక్షత్రాలు ఉంటాయండి ఈ రాశిలోకి. మరి ఏమిటండి అంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు మనకి ఈ శ్రవణ నక్షత్రం ఈ మకర రాశిలోకి రావడం జరుగుతుంది. ఈ మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేతువు అష్టమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి ఎక్కువగా డిప్రెషన్స్కి గురి కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు వస్తాయి. ఆత్మహత్య చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అంతా కూడా మీరేం చేయాలి, చక్కగా ఈ వ్యాపారాలు, ఏం వ్యాపారం అండి, ఇనుము వ్యాపారాలు, స్క్రాప్ బిజినెస్లు, ఇలాంటి ఐరన్ సంబంధమైనటువంటి బిజినెస్లు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఐరన్ ఇండస్ట్రీస్, ఇలాంటి వాటిల్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, ఇలాంటి వాటిల్లో అన్నిటిలో కూడా ఉద్యోగాలు చేయడానికి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు వ్యాపారాలు, పేపర్ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్గా, computer spare parts, computer services ఇలాంటివన్నీ కూడా మీకు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి చక్కగా మీరు ఏం చేయాలంటే ధనిష్ట నక్షత్రం ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇవి చేస్తారు. అలాగే ఈ యొక్క కలప వ్యాపారము, టింబర్ మర్చెంట్స్గా, ఆ తర్వాత ఇనుము సంబంధించినటువంటివి, బంగారం సంబంధించినటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కొన్ని అనేకమైనటువంటి ఏ వృత్తుల్లో మీకు ఉపయోగంగా ఉంటాయి, ఏ వృత్తుల్లో మీరు ఎదుగుదల ఉంటారు. మధ్యలో వ్యాపారాలు స్టాప్ చేసేసి మీరు బిజినెస్లు మానేసి లాస్ అయ్యే కంటే కూడా మొట్టమొదటిగా మీరు చక్కగా మీ బిజినెస్లు ముందుకు వెళ్ళాలి అంటే మీరు ఏం చేయాలండి, ఈ రాశుల వారంతా కూడా తమ వ్యక్తిగత జాతకాలను చూపించుకోవాలి. ఈ వ్యక్తిగత జాతకాల కోసం మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా నన్నే మీరు సంప్రదించండి. ఇక్కడ నా పేరుకి ట్యాగ్ చేసి, నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా కాబట్టి నా పేరుకి ట్యాగ్ చేసుకుని కొంతమంది కపట జ్యోతిష్కులు, కపట జ్యోతిష సెంటర్స్ వాళ్ళు నా పేరుకి లింక్ చేసి పెట్టుకుంటున్నారు. దీనివల్ల వీళ్ళందరూ కూడా మీరంతా మోసపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి డైరెక్ట్గా నేను ఈ మొత్తం అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను ఈ యొక్క నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. జ్యోతిషము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాంటి కపటల దగ్గర మోసపోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి. వ్యక్తిగత జాతకాలు అడిగి నన్ను సంప్రదించి మీరు వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి. శుభమస్తు. ఇవన్నిటికీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని కొత్త వ్యాపారాలు భారీ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు వ్యాపారంలో, కానీ అశ్రద్ధ. చాలామంది యూట్యూబ్ సెంటర్స్ చూడండి, వాళ్ళ ఓనర్లు ఉంటారు. ఇప్పుడు మధ్యలో ఈ యొక్క గెస్ట్లను పిలిచేటటువంటి వాళ్ళు ఉంటారు. పిలవాలి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఓనర్లు పట్టించుకోరు. చదువు సంధ్యలు లేని వాళ్ళని పిలవడం, చదువుకున్న వాళ్ళని వదిలేయడం, ఇలా ఉంటే ఎవరు వస్తారు? ఎవరిని పడితే వాళ్ళని చేస్తే చదువుకున్న వాళ్ళు పండితులు రారు కదా. కాబట్టి ఆ విధంగా ఎవరిని పడితే వాళ్ళని చేత వీడియోలు చెప్పించడం ఇలాంటి అన్నీ జరగడం వల్ల ఇప్పుడు భక్తి ఛానల్లో వీడియోలు చూడడం మానేశారు. ఈ రకంగా ప్రజలకి అంతా కూడా పాండిత్యం మీద నమ్మకం పోయింది, జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం పోయింది. ఎవరో ఒకడు వచ్చి చెప్తాడు, మళ్ళీ ఇంకో రాశికి అదే బాగాలేదని చెప్తాడని ఇలా నమ్మకాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ శాస్త్రీయత, నాణ్యత, ప్రమాణత మనం ఈ వ్యాపారాల్లో మనం నిలబెట్టుకున్నప్పుడు, కాపాడుకున్నప్పుడే మనకి అవి ఆ వ్యాపారాలు ముందుకెళ్తాయి. లేకపోతే ఇప్పుడు ఈ యొక్క తులారాశి వారికి మనకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు వీళ్ళు ఈ యొక్క తులారాశిలోకి వస్తారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఏ వ్యాపారాలు ప్రారంభించాలి అని అంటే చిత్తా నక్షత్రం వాళ్ళు భూ సంబంధమైనటువంటివి, జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో జాబులు, జియాలజీ సబ్జెక్టుగా, భూగర్భ శాస్త్రంలో ఇంజనీర్లుగా, స్టాఫ్గా వీళ్ళు ఉద్యోగాలు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ నీరు ఎక్కడ పడుతుంది, నీరు ఎక్కడ పడదు ఇలాంటివి. అలాగే ఆయిల్ బోర్లు వేసేవి దుబాయ్లో, వీటిలో ఇతర దేశాల్లో ఇవన్నీ కూడా ఈ ఉద్యోగాల్లో మనకు చేయడం జరుగుతుంది. అలాగే స్వాతి నక్షత్రం దగ్గరకు వచ్చేసరికి మనకి డాక్టర్లుగా, హౌస్ వైఫ్స్గా, తర్వాత అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క ఇల్లులు కట్టడాలు, గృహ నిర్మాణాలు, బిల్డర్లుగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా, సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేసేటటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, మార్వాడీలు, షాపులు, బంగారం ఇలాంటివన్నీ కూడా ఈ నక్షత్రం వాళ్ళు బిజినెస్లు చేస్తారు. అదేవిధంగా విశాఖ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్వీట్ షాపులు, విద్యాలయాలు, స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీలు పెట్టడం, అలాగే హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ చేయడము, ఆ తర్వాత మీడియా రంగంలో ఉద్యోగాలు చేయడము, జర్నలిస్టులుగా ఇలాంటివన్నీ కూడా చాలా మనం చేయొచ్చు అన్నమాట. అయితే ఈ రాశి వారి ఈ ఇందులో ఉన్నటువంటి తులారాశి వారంతా కూడా మనము కొన్ని ఈ విద్య వృత్తులు స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభించే ముందు కకృతి పడకుండా, డబ్బులు కకృతి పడకుండా ఏ వృత్తి చేసుకుంటే మనకి జీవితాంతం బాగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయంలో మీరు ముందుకెళ్ళాలి. అయితే మనము అలా వెళ్లకుండా మనము మన ఇష్టం వచ్చినట్టు మనం సొంతంగా ఎవరో చదువు సంధ్య రాని వాళ్ళని, జ్యోతిష శాస్త్రం గురించి తెలియనటువంటి వాళ్ళని, లేదా మనకే అన్నీ తెలుసని బిల్డప్లు ఇచ్చుకుంటూ మనం కనుక స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మనం లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మధ్యలో లాసులు లేకుండా మీరు బిజినెస్లు చేయడం అని. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని శాస్త్రీయంగా మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా మన సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోండి. అలాగే నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొన్ని బోగస్ జ్యోతిష సెంటర్లు, బోగస్ జ్యోతిష్కులు వాళ్ళు మన పేరును ఉపయోగించుకుంటూ వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. డైరెక్ట్గా నా నెంబర్ నేను డిస్ప్లే చేయడం జరిగింది. డైరెక్ట్గా మనకి ఎలాంటి ఈ యొక్క జ్యోతిష సెంటర్లు అవి లేవు. కేవలం మీరు యొక్క శ్రేయస్సు కోసం మనం గైడెన్స్ అనేటటువంటిది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చేయడం జరిగింది. తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శుభమస్తు.